అందరు ప్రైజ్ లార్డ్. ఈరోజు మన యొక్క ధ్యానము లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరులో ఒక మాట ఉన్నది. కాబట్టి ఇవన్నీ జరగబో వీటిని నువ్వు తప్పించుకొని మనిషి కుమారి ఎదుట నిల నిలబడటకు శక్తి గలవారినట్లు ఎల్లప్పుడూ మెలకువగుండి ప్రార్థన చేయమన్నాడు. అంటే ఈ రోజులో మనం చూస్తున్నాం ఏమేమి జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి, ఎంత భయంకరంగా. ఒకవైపున యుద్ధాలు, ఒకవైపున మరణాలు, ఒకవైపున బాంబ్ బ్లాస్టులు, ఇంకొక వైపున ట్రైన్ యాక్సిడెంట్లు, ఇంకో వైపున బస్ యాక్సిడెంట్లు. ముందే ప్రభు చెప్పాడు, ఇవన్నిటిని మనం తప్పించుకోవాలా. ప్రభు వస్తాడు మధ్యాకాశానికి, అక్కడ నిలబడాలంటే మెళుకువగా ఉండాలా, ప్రార్థన చేస్తూ ఉండాలా. మెళుకు అంటే ఏంటి? వీటన్నిటిని గమనిస్తూ ఉండాలా. ప్రార్థన అంటే ఏంటి? మనం మనం పరిశుద్ధపరచుకుంటూ మనం మనం సిద్ధపరచుకుంటూ ఉండాలా. ఈ లోకము, డబ్బు, ధనం వీటి కొరకు కానీ ఉన్నామా విడిచిపెట్టబడతాము, శ్రమలు.